ఎడారిలో సెలయేర్లు ఏప్రిల్ 13వ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. అక్కడ యెహోవా హస్తము నా మీదకి వచ్చి, నీవు లేచి మైదానపు భూమికి వెళ్ళుము, అక్కడ నేను నీతో మాట్లాడుదనని ఆయన నాకు సెలవిచ్చెను. యెహెజ్కేలు గ్రంథము 3వ అధ్యాయము 22వ వచనము. ప్రత్యేకంగా కొంతకాలం ఎదురు చూస్తూ గడపవలసిన అవసరం రాని వాళ్ళెవరూ దేవుని కోసం గొప్ప పనులు చేసినట్టు మనం చూడం. మొదట్లో తప్పనిసరిగా అలాంటి వాళ్ళు అనుకున్నవన్నీ పూర్తిగా తారుమారైపోతాయి. పౌలు తాను మారు మనసు పొందిన వెంటనే సువార్తతో ఉరకలేసేటప్పుడు 3 ఏళ్లు అరేబియా ఎడారిలో ఉండాల్సి రావడం నుండి ఈనాటి వరకు ఇలానే వస్తూ ఉంది. నా విషయంలో ఇలానే జరిగింది. సాహిత్యం ద్వారా దైవ సేవ చేయడానికి నాకు అవకాశం దొరకగానే ఎగిరి గంతేసి మొదలుపెట్టేద్దామనుకున్నాను. కానీ డాక్టర్ అడ్డుపడ్డాడు. లాభం లేదు. ఆవిడికి రాయడం ముఖ్యమో ప్రాణం నిలబెట్టుకోవడం ముఖ్యమో తేల్చుకోవాలి అన్నాడు. రెండూ చేయాలంటే కుదరదు. ఇది 1860లో జరిగింది. ఆ గూట్లో నుండి నేను 1869లో బయటికి వచ్చాను. నీడలో 9 ఏళ్లు నన్ను ఎదురు చూస్తూ ఉంచిన దేవుని జ్ఞానం నాకు అర్థమయ్యింది. దేవుని ప్రేమ మార్పు లేనిది. ఆయన ప్రేమ మనకి కనిపించకపోయినా, అనుభవంలోకి రాకపోయినా ఆయన మాత్రం అలానే ప్రేమిస్తూ ఉంటాడు. ఆయన ప్రేమ, ఆయన ప్రభుత్వం ఒకదానితో ఒకటి పెనవేసుకున్నాయి. అందువల్ల మనకి ఇష్టంగానూ అభివృద్ధికరంగానూ కనిపించే వాటిని కొన్నిసార్లు మనకివ్వడు. ఎందుకంటే మనలో తన కార్యాలను ఇంకా విజయవంతంగా చేయగలిగే పరిపక్వత ఇంకా రాలేదని ఆయనకి తెలుసు. నా పనిని మౌనంగా ప్రక్కన పెట్టాను. విశ్రాంతి సమయాన్ని వినయంతో స్వీకరించాను. విశ్రాంతి తీసుకో అంటూ యజమాని పిలిచాడు. క్రీస్తుతోనే విశ్రాంతి నా మనసు పలికింది. తనదైన విశ్రాంతిని తన చేతితో ఇచ్చాడు. ఇప్పుడున్న అనారోగ్యం ఆయన నిర్ణయమే. విశ్రాంతి తీసుకోవడం అంటే కష్టపడబోతాం మనం. ఆయన దారి మంచిది, అంధులం మనం. ఆయనిచ్చిన పనిని ఆయనే పూర్తి చేస్తాడు. అలసిన పాదాలు నడవవలసిన దారులున్నాయి. అలసిన చేతులు చేయవలసిన పనులున్నాయి. ఇప్పుడైతే విధేయత చూపాల్సిన అవసరం ఉంది. కదలక మెదలక ఉండడంలో దివ్య విశ్రాంతి ఉంది.
తన ఇష్ట ప్రకారం ఆయన చేతులు తీర్చిదిద్దుతాయి. ఆయన పని జరగాలి. పాఠం పూర్తిగా నేర్చుకోవాలి. మర్చిపోవద్దు, ఆయనకున్న నేర్పు మరెవరికీ లేదు. పనిచేయడమే కాదు, శిక్షణ పొందాలి. శిక్షలో యేసు శిరము వంచడం నేర్చుకున్నాడు. ఆయన భారం తేలిక, ఆయన కాడి సులువు. నీతి ఉందాయన క్రమశిక్షణలో. ఏ పనిముట్లు కావాలో ఏరుకోవడం మన పని కాదు, మనం సేవకులమే. పనిలోనూ ఎదురు చూడడంలోనూ మనది కాదు, దేవుని చిత్తమే నెరవేరాలి. దేవుడు మనకి పనులు పురమాయించినట్టుగానే విశ్రాంతి తీసుకునే స్థలాలను కూడా చూపిస్తాడు. విశ్రాంతి తీసుకోండి. అలసిన మిమ్మల్ని దారి ప్రక్కన బావి దగ్గరికి తీసుకువచ్చిన ఆయన పట్ల కృతజ్ఞులై ఉండండి. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్. ఆమెన్.